నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. తెలంగాణ రాజకీయాల్లో రాజకీయ పార్టీల మధ్య కొత్త రకమైనటువంటి ఒక యుద్ధం అనే చెప్పాలి మొదలైంది. ఈ యుద్ధం ఎలాగంటే Legal Battle, అంటే ఆరోపణలు చేసిన వాళ్ళ మీద ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు లీగల్ నోటీసులు ఇవ్వటం. రాజకీయాలు అన్నాక ఆరోపణలు ప్రత్యారోపణలు చాలా సహజం. రాజకీయ నేతలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకునే ఆరోపణలు ఆరోపణల్లో చాలా వాటికి ఆధారాలు ఉండవు. ఏదో గుడ్డగాల్చి మీద పడేసి మొహం మీద పడేసి తుడుచుకోమని చెప్పే పద్ధతిలోనే ఉంటాయి ఆరోపణలన్నీ కూడా. ఆధారాలు చూపించమంటే సమయం వచ్చినప్పుడు చూపిస్తాము, సందర్భం వచ్చినప్పుడు చూపిస్తాము, అన్నీ చూపిస్తాము, బయట పెడతాము అని ఇట్లా కాలక్షేపం చేస్తుంటారు. కానీ చాలామంది దగ్గర ఎలాంటి ఆధారాలు ఉండవు. ఇక రాజకీయ పరంగా చేసే ఆరోపణలకైతే అసలు ఇక ఆకాశమే హద్దుగా రెచ్చిపోతూ ఉంటారు అందరూ. ఇప్పుడు విషయం ఏంటంటే, టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, నిజామాబాద్ బీజేపీ ఎంపీ Dharmapuri Arvind వీళ్ళిద్దరూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మీద ఆరోపణలు చేశారు. ఏమని? టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి కేసీఆర్, KTR వాళ్ళిద్దరే సూత్రధారులని, మిగతా వాళ్ళందరూ పాత్రధారులు మాత్రమే అని, కాబట్టి సూత్రధారుల మీద ఎంబటే కేసులు పెట్టి అరెస్టు చేసి జైలుకు పంపించాలి అని వీళ్ళిద్దరూ డిమాండ్ చేశారు. Bandi Sanjay ఈ విషయాన్ని చాలా కాలంగా చెప్తూనే ఉన్నారు, ఎన్నోసార్లు డిమాండ్లు కూడా చేశారు. ఇప్పుడు KTR దానికి స్పందించి ఐదు రోజుల్లో తన పాత్రకు సంబంధించిన ఆధారాలు చూపించలేకపోతే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఒకవేళ గనక ఐదు రోజుల్లో ట్యాపింగ్ విషయంలో తన పాత్రకు సంబంధించి ఆధారాలు చూపించలేకపోతే లీగల్గా చర్యలు తీసుకుంటానని, పరువు నష్టం దావా వేస్తానని ఒక నోటీస్ పంపించారు ఇద్దరికి విడివిడిగా. సరే, దానికి Bandi Sanjay ఇట్లాంటి నోటీసులు ఎన్ని ఇచ్చినా సరే తాము ఎదుర్కొంటామని, క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదని, తమ దగ్గర ఆధారాలన్నీ ఉన్నాయని ఇక మామూలుగానే ఇట్లన్నీ చెప్పుకుంటూ వచ్చారు. Bandi Sanjay, Dharmapuri Arvind దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో మనకు తెలియదు. టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి తన పాత్ర లేదని చెప్పుకుంటున్న KTR ఎంతవరకు వాస్తవాలో కూడా తెలియదు ఎవరికి. అయితే బీఆర్ఎస్ హయాంలో టెలిఫోన్ అరాచకం జరిగిందన్నది వాస్తవం. వేలాది మంది మొబైల్ ఫోన్లను మావోయిస్టులు లేదా మావోయిస్టుల సానుభూతి పరులు అన్న ముద్ర వేసేసి ట్యాపింగ్ చేశారు. అట్లా ట్యాపింగ్కి గురైన వాళ్ళలో సెలబ్రిటీలు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు.
చివరికి కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల కవిత, ఆమె భర్త ద్యావనపల్లి అనిల్ కుమార్ ఫోన్లను కూడా వదలలేదు వాళ్ళు, అన్నిటినీ ట్యాపింగ్ చేశారు. ఈ మధ్యనే ఇదే విషయం మీద ఒక ఐదారు రోజుల కిందట సిట్టు విచారణను ఎదుర్కొన్న హరీష్ రావు కూడా తన ఫోన్ ట్యాప్ అయిన ట్యాప్ అయిన సంగతి తనకి తెలియలేదు. మీ ఫోన్ కూడా ఏడాది పాటు ట్యాప్ అయిన సంగతి తెలుసా అని సిట్ అధికారులు హరీష్ని అడిగినప్పుడు హరీష్ నవ్వేశాడు, తను నమ్మను అని చెప్పాడు. అయితే ట్యాప్ అయిన దానికి ఉదాహరణలను, ఆధారాలను సిట్ అధికారులు హరీష్ రావు ముందు చూ పెడితే ఆశ్చర్యపోయాడట. తన ఫోన్ కూడా ట్యాప్ అయిందా అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడట. అయితే దీని మీద Bandi Sanjay కొన్ని సెటర్లు వేశాడు. ఇదివరకే తన ఫోన్ ట్యాప్ అయిందన్న సంగతి తనకు తెలుసని, అందుకే తన మొబైల్ ఫోన్ వాడట్లేదని హరీష్ రావే చెప్పాడు, కాబట్టి తనకి బాగా తెలుసు తన ఫోన్ కూడా ట్యాప్ అయిందని Bandi Sanjay చెప్పాడు. సో ఈ విషయాలు ఎలాగున్నా కానీ ఇప్పుడు Legal Battle అనేది మొదలైంది. ఆరోపణలు చేయంగానే లీగల్ నోటీసులు ఇవ్వటం, చేసిన ఆరోపణలు నిరూపించలేకపోతే క్షమాపణ చెప్పాలి, లేదంటే లీగల్ చర్యలు కోర్టులో కేసులు ఎదుర్కోవాలి అనేది మొదలైంది. ఇప్పుడు KTR Bandi Sanjay కి, Dharmapuri Arvind కి ఇచ్చారు. అలానే ఇంతకుముందు కూడా మంత్రి Konda Surekha ఒక KTR తో ఉన్నటువంటి ఒక వివాదాల విషయమై మాట్లాడుతూ సంబంధం లేకుండానే అక్కినేని నాగార్జునను, అప్పట్లో వాళ్ళ కోడలైన సమంత రూత్ ప్రభువును వివాదంలోకి లాగారు. ఏదో ఎన్ కన్వెన్షన్ సెంటరు కూల్చకూడదు అని కనుక అనుకుంటే సమంత విషయంలో ఏదో ఒత్తిడి చేయాలన్నట్లుగా KTR అక్కినేని నాగార్జున మీద బాగా ఒత్తిడి చేశారని, ఆ విషయం తనకు తెలుసని Konda Surekha ఆరోపణలు చేశారు. అది తెలంగాణలో పెద్ద దుమారమే రేగింది. ఆ విషయంగా ఏం చేశారు, ఇటు KTR అటు అక్కినేని నాగార్జున ఇద్దరు కూడా Konda Surekha కు లీగల్ నోటీసులు ఇచ్చారు. చేసిన ఆరోపణలను కనుక నిరూపించలేకపోతే న్యాయపరమైన చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, లేదా ఆధారాలన్నా చూపించండి అని చెప్పారు. తెర వెనుక కారణాలు ఏం జరిగినా కానీ, ఎలాంటి ప్రయత్నాలు జరిగినా కానీ అక్కినేని నాగార్జునకి Konda Surekha కి మధ్య వివాదం పరిష్కారం అయిపోయింది. నాగార్జున కేసులు విత్డ్రా చేసుకున్నారు. ఇది నాంపల్లి కేసులో ఉన్నటువంటి కేసు, ఇది కోర్టులో ఉన్న కేసు ఇది. సరే, KTR వేసినటువంటి పరువు నష్టం కేసు ఇంకా నడుస్తోంది, అది ఏమవుతుందో చూడాలి. మహేష్ కుమార్ గౌడ్ కూడా లీగల్ నోటీసులు ఇచ్చారు. ఎవరికి? మెతుకు ఆనంద్ అని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. ఇట్లా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా మెతుకు ఆనంద్కు ఇచ్చారు లీగల్ నోటీస్. ఏమని? తన పరువుకు భంగం కలిగించాడు కాబట్టి పది కోట్ల రూపాయలు చెల్లించాలి, లేదా ఆరోపణలనన్నా నిరూపించాలి, ఏమీ లేకపోతే లీగల్ చర్యలు తీసుకోవడం తప్పదు, ఖాయము అని ఇట్లా రకరకాల, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు లీగల్ నోటీసులు ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్గా మొదలైంది. ఎందుకు? అసలు తమ మీద ఆరోపణలే చేయకూడదు ఎవరు అన్నట్టుగా.
బీఆర్ఎస్లో ఈ KTR, హరీష్ రావు ఏమో తెల్లవారు లేచిన దగ్గర నుంచి రేవంత్ రెడ్డి మీద ఎట్లా పడితే అట్లా ఆరోపణలు చేస్తూనే ఉంటారు. ఎక్కడ ఏమి జరిగినా రాష్ట్రంలో దాన్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డికి మూడేసేస్తారు. మూడేసేసి దీనికి ప్రధాన లబ్ధిదారుడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డికి అన్ని వేల కోట్లు ముట్టాయి, ఇన్ని వందల కోట్లు ముట్టాయి అని ఏదో ఒక ఆరోపణ చేస్తూనే ఉంటారు వీళ్ళు. వీళ్ళు చేసే ఆరోపణలన్నిటికీ వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా తెలీదు. ఇప్పుడు సింగరేణిలో కాంట్రాక్టులనే తీసుకుంటే సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డి బావమరిదట. సో సృజన్ రెడ్డికి సింగరేణి కాంట్రాక్టులు ఇవ్వడం కోసమే రేవంత్ రెడ్డి చక్రం తిప్పాడు, వందల కోట్లు దోచిపెడుతున్నాడని KTR, హరీష్ పొద్దున్న లేచి గోల గోల చేస్తూనే ఉంటారు. అయితే అసలు సృజన్ రెడ్డికి మొదట్లో సింగరేణి కాంట్రాక్టులు ఇచ్చిందే హరీష్ రావు వాళ్ళు. బీఆర్ఎస్ హయాంలోనే సృజన్ రెడ్డికి ఆ సింగరేణి కాంట్రాక్టులు దక్కాయి. ఆ విషయాన్ని మాత్రం వాళ్ళు ఒప్పుకోరు. ఈ విషయాన్ని కల్వకుంట్ల కవిత బయటపెట్టారు. రేవంత్ రెడ్డికి సృజన్ రెడ్డి బావమరిది అని వీళ్ళు చెప్తున్నారు, కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డికి అల్లుడు స్వయాన సృజన్ రెడ్డి. కందాళ ఉపేందర్ రెడ్డి కాంగ్రెస్ తరపున గెలిచి బీఆర్ఎస్లోకి ఫిరాయించారు. సో బీఆర్ఎస్లోకి ఫిరాయించగానే ఉపేందర్ రెడ్డి అల్లుడైన సృజన్ రెడ్డికి కాంగ్రెస్ సింగరేణి కాంట్రాక్టులు దక్కాయి. సో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు నువ్వే కదా సృజన్ రెడ్డిని అసలు ఎంకరేజ్ చేసింది, కాంట్రాక్టులు ఇప్పించిందని కల్వకుంట్ల కవిత గట్టిగా తగులుకున్నారు హరీష్ని. కవిత చెప్పినటువంటి ఆరోపణలకు, చేసిన వ్యాఖ్యలకు మాత్రం హరీష్ సమాధానం చెప్పట్లేదు. ఎంతసేపు వీళ్ళిద్దరూ సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డికి బావమరిది, కాంట్రాక్టులన్నీ దోచిపెడుతున్నాడు, ఈ ఒక సింగిల్ లైన్లోనే చెప్తున్నారు. మరి దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? చెప్పలేము. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మొత్తం మీద చాలా వరకు వీటికి ఆధారాలు ఉండవని అనుకోవాలి. సో ఇటువంటి వాటన్నిటినీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు లీగల్ నోటీసులు ఇవ్వడం ద్వారా ప్రత్యర్థుల నోళ్లు మూయించడానికి గట్టి ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అది బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీల్లోనూ ఈ ఈ ట్రెండ్ మొదలైంది. ఇది ఎక్కువగా బీఆర్ఎస్ వాళ్ళు దీంతో ముందుకు పోతున్నారు. కాబట్టి ముందు ముందు ఈ Legal Battle, లీగల్ నోటీసులు అనేది ఇంకా ఏ స్థాయికి చేరుకుంటాయో చూడాలి. Thank you.